అద్వితీయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? చాలాసార్లు మన జీవితంలో మనం ఈ ప్రశ్న అడుగుతూ ఉంటాం. ఇది చెప్పుకోవటానికి అంత మంచి విషయం కాకపోయినా మీ దేవుడు మా దేవుడు అని మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా తక్కువ సార్లు మాత్రమే, కొద్ది మంది మాత్రమే మన దేవుడు అని మాట్లాడతారు. ఇలా ఎందుకు మాట్లాడతాం? ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే ఇలా మాట్లాడేటువంటి వారి యొక్క విశ్వాసాలు వేరువేరైనప్పుడు ఈ విధంగా మాట్లాడడానికి అవకాశం ఉంది. కానీ బైబుల్ మనకు తెలియజేస్తున్న సత్యాన్ని మనం గమనిస్తే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా రాయబడింది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అంటే ఇక్కడ దేవుడు అనే మాట రాయబడింది, దేవుళ్ళు అని చెప్పబడలేదు. దేవుడు ఒక్కడే, అయితే ఆయన అద్వితీయ దేవుడు, త్రియేక దేవుడు. ఆయనలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. బైబుల్ ఈ విషయాన్ని మనకి స్పష్టంగా బోధిస్తూ ఉంది. మార్కు సువార్త 12వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చూస్తే, ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడైనయు ఆయన తప్ప వేరొక దేవుడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే అని యేసుక్రీస్తు వారితో ఆయన బదులిస్తూ ఉన్నాడు. దేవుడు అద్వితీయుడు, అద్వితీయుడైనటువంటి వాడుగా దేవుడు ఉన్నాడు. దేవుడు ఒక్కడే, దేవుడు చాలామంది కాదు. ఈ ఒక్కడై ఉన్న దేవుడు సమస్త సృష్టిని కలిగించినటువంటి వాడుగా ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఇలా చెప్పబడింది, నీవే అద్వితీయుడు అయిన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండునది అంతటిని, సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. ఈ వచనాల్లో మనమేం చూస్తున్నామంటే దేవుడు అద్వితీయుడు అనే విషయాన్ని మరలా ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్నది. అద్వితీయుడైన ఈ దేవుడే సమస్త సృష్టిని కలిగించాడని మరలా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాదు, అద్వితీయుడైన దేవుడు శ్రీమంతుడిగా, సర్వాధిపతిగా, రాజుల రాజుగా ఉన్నాడని అపోస్తలుడైన పౌలు తెలియజేశాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం చూస్తే, శ్రీమంతుడును అద్వితీయునగు సర్వాధిపతి యుక్త కాలములు యందు ఆ ప్రత్యక్షతను కనబరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సో ఈ అద్వితీయుడైన దేవుడు శ్రీమంతుడిగా ఉన్నాడు, సర్వాధిపతి అయి ఉన్నాడు, రాజులకు రాజుగా ఉన్నాడు, ప్రభువులకు ప్రభువుడిగా ఉన్నాడు.
ఈ మాటలు వింటుండగా మన దేవుడు అద్వితీయుడు అనే సత్యం నీకు అర్థమైందా? మన దేవుడు అద్వితీయుడు అనే విషయాన్ని అంగీకరిస్తున్నావా? అయితే దేవుడు అద్వితీయుడు అనే విషయాన్ని మనం అంగీకరించినట్లయితే అద్వితీయుడైన దేవుని మీద మన విశ్వాసం స్థిరంగా ఉంచాల్సి ఉంది. ఆయనపై స్థిరమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఒకవేళ నీ విశ్వాసము అద్వితీయుడైన దేవుని మీద లేకపోతే, ఈ అంశంలో ఒకవేళ నీవు సరైన అనుభవం లేకుండా ఊగిసలాడేటువంటి వ్యక్తివిగా ఉన్నట్లయితే దాని నుండి తక్షణమే బయటికి రావాలి. ఎందుకంటే రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనంలో ఏలియా అనే భక్తుడు ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలతో ఈ మాట చెప్తున్నాడు. ఇలాంటి స్థితిలో అంటే వారు రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అందుకే ఏలియా అంటున్నాడు చూడండి, ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుండెదరు? ఎందుకు రెండు తలంపుల మధ్య ఎంతకాలం తడబడతా ఉంటారు? అటా ఇటా అని అనుకుంటా ఉంటారు ఎందుకు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా వాళ్ళు అక్కడ రెండు ప్రశ్నలతో ఉండిపోయారు. యెహోవా దేవుడా, బయలు దేవుడా? కొంతమంది యెహోవాను ఆరాధిస్తున్నారు, కొంతమంది బయలును ఆరాధిస్తున్నారు. దేవుడు ఒక్కడే, అది వీళ్ళిద్దరిలో ఎవరైనా తేలాలి అనేది ఇక్కడ ఏలియా సవాల్. సో స్పష్టంగా మనం కూడా సత్యం అర్థం చేసుకుని అద్వితీయుడైన దేవుణ్ణి మన యొక్క జీవితంలో అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. ఆయన ఒక్కడే అనే సత్యాన్ని మనము గ్రహించాల్సి ఉంది. అయితే ఈ సత్యాన్ని నువ్వు నమ్ముతున్నట్లయితే, ఈ సత్యాన్ని నువ్వు అంగీకరిస్తున్నట్లయితే నీపై ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటో తెలుసా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4, 5, 6, 7 వచనాల్లో ఇలా రాయబడింది. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఎంత బాగుందో కదా ఈ మాట. మన దేవుడైన యెహోవా, మనం ఆరాధిస్తున్న దేవుడు అద్వితీయుడగు దేవుడు, ఆయన ఒక్కడే. సో ఇప్పుడు ఏం చేయాలి? ఆయన అద్వితీయుడైన దేవుడు కాబట్టి నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. దేవుడు అద్వితీయుడని తెలుసుకున్న మనం చేయాల్సిన మొదటి పని ఆయన్ని మనము ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో ఆయన మనం ప్రేమించాలి. లేదా పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో మనం దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమిస్తే మాత్రమే సరిపోతుందా? చూద్దాం 6వ వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి.
దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని ప్రేమిస్తే మాత్రమే సరిపోదు, కానీ దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. ఎందుకు ఉంచుకోవాలి దేవుని మాటలు మన హృదయంలో? దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవటానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఆ మాటలను పాటించడానికి, ఆ మాటల ప్రకారంగా జీవించడానికి వాటిని మన హృదయంలో మనం ఉంచుకోవాలి. 7వ వచనం, మన హృదయంలో ఆ మాటలు మనం ఉంచుకోవటం మాత్రమే కాకుండా మనము ఆ మాటలను మన కుటుంబానికి అందించాలి. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, ఈ మాట చూసారా? అభ్యసింపజేసి. అభ్యసింపజేయటం అంటే చెప్పి వదిలేయటం కాదు, నేర్పించటం, వాళ్ళు నేర్చుకునేదాకా చెప్పటం, పదే పదే వారికి చెప్పటం. మనం చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేస్తాం. స్కూల్లో జాయిన్ చేసినప్పుడు అక్కడున్న టీచర్లు ఏం చేస్తారు? ఆ పిల్లలు అ ఆ ఇ ఈలు నేర్చుకునేటట్టుగా, ఏబిసిడీలు నేర్చుకునేటట్టుగా ఒక పలక తీసుకుని పలక మీద రాసి వారి చేత దిద్దిచ్చి వారు దాన్ని చక్కగా నేర్చుకునేటట్టుగా టీచర్లు ప్రయాసపడతారు. ఒకసారికి పిల్లలు నేర్చుకుంటారా? నేర్చుకోలేరు. కొంతకాలం వాళ్ళ చేత దాన్ని దిద్దించాల్సి వస్తుంది. కొంతకాలం వాళ్ళు దాన్ని నేర్చుకోవటానికి ప్రయాసపడతారు. టీచర్లు ప్రయాసపడతారు, పిల్లలు కూడా ప్రయాసపడతారు. అయితే తల్లిదండ్రులుగా ఉన్న ప్రతి ఒక్కరూ, ఈ సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ, అద్వితీయుడైన దేవుడు మన దేవుడు అనే సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆ సత్యాన్ని బట్టి దేవుణ్ణి ప్రేమిస్తూ ఆ సత్యాన్ని హృదయంలో ఉంచుకొని, ఆయన మాటల హృదయంలో ఉంచుకొని ఆ మాటలు మన కుటుంబానికి అందించాలి. నీ కుమారులకు వాటిని అభ్యసింపజేయాలి, నేర్పించాలి. ఎప్పుడు? నీ ఇంట కూర్చున్నప్పుడు. ఎప్పుడు చెప్పాలి ఈ మాటలు వాళ్ళకి? మన యొక్క కుటుంబంలో ఉన్న మన పిల్లలు మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని సేవకుల మధ్య ఉండేదానికంటే, స్కూళ్ళల్లో కాలేజీల్లో ఉండేదానికంటే ఎక్కువ సమయం ఇంట్లో ఉంటారు. ఇల్లు అనేది ఒక పాఠశాలగా మారితే, ఇల్లు అనేది దేవుని విషయాలు నేర్పించే ఒక స్థలంగా మారితే అది ఆ పిల్లలకు ఎంతో మేలు చేకూరుస్తుంది. ఇంకా చెప్పాలంటే వారు ఆత్మీయంగా ఎదగటానికి, మేలు పొందడానికి అదెంతో కారణమవుతుంది. మన యొక్క గృహము, మన యొక్క కుటుంబము పిల్లలు ఆత్మీయంగా ఎదగటానికి కారణమవ్వాలి. మా కుటుంబంలో నా చిన్నతనం నుండే మాకు కుటుంబ ప్రార్థనలు ఏర్పాటు చేసుకునే అలవాటు ఉండేది. కుటుంబ ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నప్పుడల్లా బైబిల్ని క్రమంగా మేము చదివేవాళ్ళం. నాకు 10 సంవత్సరాల వయసు వచ్చేసరికల్లా పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన విషయాలు నేను తెలుసుకోవడానికి, దాదాపుగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చరిత్ర అంతా అవగాహన చేసుకోవటానికి అది ఎంతో ఉపయోగపడింది. అంతేకాదు, మా నాన్నగారు కొన్ని సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథంలో మేము చదువుకున్నటువంటి విషయాలను మాకు వివరిస్తూ ఉండేవాడు. మేము ఆ వయసులో నేర్చుకోవాల్సిన కొన్ని కొన్ని ఆత్మీయమైనటువంటి విషయాలు, బైబిల్ జ్ఞానానికి సంబంధించిన విషయాలు బోధిస్తూ ఉండేవారు. ఈ విషయము ప్రతి తల్లి, ప్రతి తండ్రి, అద్వితీయుడైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ప్రతి కుటుంబము, ఆయన్ను ప్రేమించే ప్రతి ఒక్కరూ చేయాలి. ఇక్కడ రాశాడు కదా, ఎప్పుడు చేయాలి? నీ ఇంట కూర్చుండునప్పుడు. నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు. ఇద్దరు మీ తల్లిదండ్రులు కలిసి కూర్చున్నారు అనుకుందాం, మీ పిల్లలు మీతో పాటు కూర్చున్నారు.
తల్లి కూతురు కూర్చున్నారు, తండ్రి కుమారుడు కూర్చున్నాడు. కలిసి కూర్చున్న సందర్భాల్లో ఏవో ఏవో మాట్లాడుకోవటం కాకుండా అద్వితీయుడైన దేవుని గురించి మాట్లాడుకోండి, ఆయన గూర్చిన కార్యాల గురించి మాట్లాడుకోండి, ఆ విషయాలు చర్చించండి. దాని ద్వారా పిల్లలు ఎంతో నేర్చుకుంటారు. కూర్చున్నప్పుడు మాట్లాడండి, నడిచేటప్పుడు మాట్లాడండి, పండుకునేటప్పుడు మాట్లాడండి, లేచేటప్పుడు మాట్లాడండి. అంతేకాకుండా వాటిని సూచనగా చేతికి కట్టుకోమని కూడా చెప్పాడు. గౌన్ల మీద రాయమన్నాడు, గోడల మీద వాటి గురించి రాయమన్నాడు. ఇవన్నీ ఎందుకంటే చిన్నతనము నుండే పిల్లలు దేవుని గుర్చిన జ్ఞానములో ఎదగటానికి ఉపయోగకరంగా ఉండునట్లుగా దేవుడి యొక్క విషయాలను ఇశ్రాయేలీలకు ఆ రోజుల్లో తెలియపరిచాడు. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో ఈ మాటలు షమా అంటారనమాట. అంటే షమా అంటే వినటం. మైక్లో వారికి వినిపిస్తారు. వారు ఆ విషయాలు తెలుసుకునే విధంగా మాటి మాటికి వారికి గుర్తు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉంది. ఏంటా బాధ్యత? మొదటిగా నీ కుటుంబానికి, నీ పిల్లలకు దాన్ని తెలియపరచాలి. మరి ఆ విధంగా మీరు చేయగలుగుతున్నారా? మీ కుటుంబానికి మొదట మీరు బోధించగలుగుతున్నారా? మీ కుటుంబాన్ని ఆత్మ సంబంధమైన ఈ విధానంలో నడిపించగలుగుతున్నారా? ఈ విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఒకవేళ అలా చేయలేకపోతే ఈరోజే ఎందుకు దాన్ని ప్రారంభించకూడదు? ఇలాగ చేయడానికి ఎందుకు ఒక నిర్ణయం తీసుకోకూడదు? అంతేకాకుండా ఈ విషయాన్ని మనం మన కుటుంబానికి నేర్పించడం, తెలియపరచడం మాత్రమే కాకుండా కనీసం ఒక్కరితోనైనా, ప్రతిరోజు కనీసం ఒక్కరితోనైనా ఈ సత్యాన్ని ప్రకటించే, పంచుకునే అవకాశం కలిగించమని దేవుని వేడుకోవాలి. ఆ అవకాశం కోసం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అంతేకాకుండా ప్రార్థించడం మాత్రమే కాదు కానీ చిత్తశుద్ధితోటి దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని, కొన్నిసార్లు అవకాశాలు సృష్టించుకొని అద్వితీయుడైన దేవుని గురించి మనం ప్రకటించడానికి, ప్రచురపరచటానికి ప్రయత్నం చేసేటువంటి వారుగా ఉండాలి. నీకు తెలిసిన వాళ్ళ చాలామందికి ఈ జ్ఞానం లేదు, ఆ సంగతి నీకు కూడా తెలుసు. ఎవరైతే ఈ జ్ఞానం లేని వారుగా నీకు తెలిసిన వారిలో, నీ కుటుంబీకుల్లో, నీ స్నేహితుల్లో ఉన్నారో వాళ్ళ పేర్లు రాసుకో. వాళ్ళ పేర్లు రాసుకొని వారు ఈ సత్యాన్ని గ్రహించినట్లుగా ముందు వారి కోసం అనుదినం ప్రార్థన చేయి. ఇది చాలా ముఖ్యం. మనం వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, ఈ మాటలు నేను వాళ్ళకి చెప్పాలి, ఈ మాటలు వారు అంగీకరించాలంటే వారికి దీన్ని ఎలా చెప్పాలో నాకు జ్ఞానం ఇవ్వు. ఈ మాటలు వారు హృదయంలోకి తీసుకోవాలంటే వారికి చెప్పడానికి నాకు ఒక మంచి అవకాశం ఇవ్వు. ఈ అవకాశం అనేది చాలా ముఖ్యం. సరైన సమయంలో మనం ఒక మాట చెప్తే వాళ్ళు దాన్ని మంచిగా అర్థం చేసుకోగలుగుతారు, ఆ మాటను తీసుకోగలుగుతారు. ఆ సరైన సమయం కోసం మనం కనిపెట్టాలి. మనకొక నిర్ణీతమైన సమయం లోపల ఈ అవకాశాలు కలిగించినట్లుగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆ అవకాశాల కొరకు కనిపెడుతూ దేవుణ్ణి వారికి ప్రచురపరచటానికి ప్రయత్నం చేయాలి.
గాల్లో మేడలు కట్టకుండా కొంతమంది మనుషుల పేర్లు రాసుకోండి. ఒక పేపర్ తీసుకొని కొంతమంది మనుషుల పేర్లు రాసుకోండి. వారి కొరకు ప్రార్థన చేయండి. వారికి సత్యాన్ని ప్రకటించుటకు ప్రయత్నం చేయండి. అవకాశాల కొరకు ఎదురు చూడండి. దేవుడే సహాయం చేసేవాడుగా ఉంటాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు అద్వితీయుడైన దేవుడు ఉన్నారని మరొకసారి నీ గ్రంథంలో నుండి మేము జ్ఞాపకం చేసుకోవటానికి సహాయం చేశారు. స్తోత్రాలు. అయితే ఈ జ్ఞానం మాలో చాలామందికి లేదని ఈ గ్రంథం ద్వారా అర్థం చేసుకున్నాం. ఈ జ్ఞానం లేని ప్రతి వ్యక్తి ఈ జ్ఞానాన్ని పొందుకోవటానికి, ఈ సత్యాన్ని తెలుసుకోవటానికి, త్రియేక దేవుడు అయిన నిన్ను వారి జీవితాల్లో అంగీకరించేవారుగా ఉండటానికి సహాయం చేయండి. ఈ జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరూ వారి జీవితాల్లో ఇలాంటి స్థితిలో లేని వారికి బోధించేవారుగా, ముఖ్యంగా వారి కుటుంబాలకు ఈ సత్యాలను తెలియపరిచేవారుగా, వారి స్నేహితులకు ఈ సత్యాన్ని తెలియపరిచేవారుగా, వారు మిమ్మల్ని ప్రేమించే జీవితాన్ని కలిగి ఉండేవారుగా ఉండటానికి సహాయం చేయండి. ఎవరెవరైతే ఈ జ్ఞానానికి, ఈ సత్యాలకు దూరంగా నివసిస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ జ్ఞానం పొందుకున్నట్లు సహాయం చేయండి. ఈ మాటలు విని ఎవరైతే ఒక మంచి తీర్మానం తీసుకుంటూ నేను నా స్నేహితులకు, నాకు తెలిసిన వారందరికీ ఈ సత్యాన్ని ప్రకటించాలని ఒక ప్రణాళిక కలిగి ప్రార్థిస్తూ ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ మీరు సరైన అవకాశాలు ఇచ్చి, తగిన జ్ఞానాన్ని ఇచ్చి, నడిపింపునిచ్చి ఈ సత్యాన్ని పంచుకునే కృప దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ సత్యాన్ని అదిమిపెట్టి నడిచేవారు ఎవరైనా ఉంటే వారి హృదయాలు మీరే మార్చండి. వారి తలంపులతో మీరే ముచ్చటించి నీ ఆత్మకార్యం వారిలో జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఈ మాటలు పనిచేసి వారు ఇంకా నీకు దగ్గరగా మార్చబడినట్లు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సత్యమెరుగని వారు సత్యమెరుగునట్లుగా, సత్యమెరిగిన వారు దాన్ని బోధించినట్లుగా అద్వితీయుడైన దేవుడే మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.